న్యాయమైన సమస్యలను పరిష్కరించాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు ఆందోళన బాట పట్టారు. karimnagar కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వెంటనే మా న్యాయమైన సమస్యలను పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. ఆశా వర్కర్లకు కొత్తగా ప్రవేశపెట్టిన పరీక్ష విధానాన్ని రద్దు చేయాలన్నారు. ఆశా వర్కర్లు కనీసం వేతనం పద్దెనిమిది వేలు చెల్లించాలని కోరారు. ఏ జిల్లాలో లేని విధంగా కేవలం karimnagar జిల్లాలోని బీసీజీ సర్వే చేయాలని ఒత్తిడి తెస్తున్నారని, దానికి పారితోషికం చెల్లించకుండా సర్వే చేసేది లేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులతో పాటు ప్రతి నెల రెండవ తేదీననే ఆశలకు వేతనాలు వచ్చేవని, కానీ కాంగ్రెస్ పాలనలో ఇరవయో తేదీ వచ్చినా వేతనాలు ఇవ్వడం లేదన్నారు. మాకు ప్రభుత్వాలపై కోపం లేదన్న ఆశా వర్కర్లు తమ సమస్యలను పరిష్కరించడంతో పాటు ఉద్యోగులకు ఇచ్చినట్టుగా ప్రతి నెల రెండవ తేదీన వేతనాలు చెల్లించాలని కోరారు.
బీసీజీ సర్వే ఏ జిల్లాలో లేదు, ఏ ప్రాంతంలో లేదు. karimnagar జిల్లాలో బీసీజీ సర్వే చేపట్టాలని నూతన ఒక సంస్కరణ తీసుకొచ్చిండు, దాన్ని రద్దు చేయాలని. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇస్తా అని గత కాంగ్రెస్ పాలకులు చెప్పారు. ఇప్పుడు వాళ్ళు అధికారంకి వచ్చారు. వారు ఆ పద్దెనిమిది వేలు ఇవ్వాలని ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలి. అట్లాగే నూతనంగా చేపట్టిన ఈ ఎగ్జామ్ విధానం, అట్లాగే బీసీజీ విధానం ఇవన్నీ వెంటనే రద్దు చేయాలి. గతంలో ఆశా కార్యకర్తలకు రెండో తారీఖు నాడే జీతాలు పడేది, ఇప్పటికి ఇరవై తారీఖు వచ్చినా కూడా జీతాలు పడతలేదు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖు జీతాలు ఇస్తూ ఉన్నావు, ఆశా కార్యకర్తలకు రెండు తారీఖు కూడా జీతాలు ఇవ్వకపోతే, ఇరవై తారీఖు వచ్చినా కూడా జీతాలు ఇవ్వకపోతే కరెక్ట్ కాదు. కాబట్టి ప్రతి నెల రెండో తారీఖు నాడు ఆశా కార్యకర్తలు జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు ఆశా వర్కర్లను ధర్నా చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే ఎగ్జామ్ను మేము పంతొమ్మిది సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. అప్పటి నుండి లేని ఇప్పుడు కొత్తగా ఎగ్జామ్స్ పెట్టి ఆశాలను కన్ఫ్యూజ్ చేసి ఏంటంటే ఇంటికి పంపించే పద్ధతిని తీసుకొచ్చిర్రు. ఎగ్జామ్ రాస్తే ఐదు వేలు, లేకపోతే ఇష్టం ఉంటే రాయండి, లేదంటే లేదు, రాసే వాళ్ళకి ఐదు వేలు ఇస్తామని చెప్పి అట్లా చెప్పుకుంటూ మాది ఆ డాటా అంతా తీసుకుంటూ ఎగ్జామ్ను ప్రవేశపెడతా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాము. అట్లాగే పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పేసి బీసీజీ సర్వే ముఖ్యంగా ఏ జిల్లాలో లేని విధంగా మన karimnagar జిల్లాలో బీసీజీ సర్వే చేయాలని చెప్పేసి అధికారులు మమ్మల్ని ఒత్తిడి చేస్తూ ఉన్నారు.